కాలం మారిపోయిందమ్మా. ఆ రోజుల్లాగా మనం ఆలోచించలేం. ఈ రోజుల్లో పెళ్ళంటే రెండు మనుషుల కలయిక. ఒకరి గురించి ఒకరు తెలుసుకుంటేనే కదా ఆ బంధం బలంగా ఉంటుంది. నేను నీ సంతోషం కోసమే చెప్తున్నా. ఆ నిర్ణయం తీసుకున్న తర్వాత నీ జీవితంలో ఏదైనా ఇబ్బంది వస్తే నీకెవరుంటారు? ఒక అమ్మాయికి భద్రత, గౌరవం చాలా ముఖ్యం. నువ్వేమీ ఆలోచించకుండా నిర్ణయాలు తీసుకుంటున్నావు. జాగ్రత్తగానే ఉంటానమ్మా, నన్ను నమ్ము. నేను సరైన నిర్ణయమే తీసుకుంటున్నాను. నేను నా కోసమే ఆలోచిస్తున్నానమ్మా. సరేలే, ఏం చేసినా నీ ఇష్టం. కాకపోతే ఏ నిర్ణయం తీసుకున్నా నీకు నమ్మకం ఉన్నప్పుడు మాత్రమే ఆ నిర్ణయం తీసుకో. నీకు నేను అండగా ఉంటాను. అయినా సరే నా మనసు బాధపడుతుంది. Thanks అమ్మా, నీ ప్రేమ నీ నమ్మకం నాకు చాలా అవసరం. అందుకే ఈ నిర్ణయం తీసుకున్నాను.